హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పొట్టిపల్లి గ్రామంలో పీర్ల పండుగ సందడి. ఊరు మొత్తం పీర్ల పండుగకు ప్రతి ఒక్కరు సహకరించి పీర్ల పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మీరు గిట. పీర్ల పండుగ అనేది పొట్టిపల్లి గ్రామంలో కొన్ని సంవత్సరాల క్రితం నుంచి అదే విధంగా ఒకటే విధం, అంటే ఎప్పుడు కట్టిన పీరు అనేది ఒకటే లెవెల్గా ఒకటే డిజైన్లో అదే విధంగా కడతారు. కాబట్టి కొన్ని సంవత్సరాల నుంచి చూసిన పెద్ద మనుషులు గిట్ట చెప్తుర్రు, పొట్టిపల్లి పీర్లు అంటే తగ్గేదే లేదు. ఈ పీర్ల పండుగ అనేది చాలా బాగా జరుగుతుంది. ఊర్లో అందరు కలిసిమెలిసి మంచిగా జరుపుకుంటారు. కాబట్టి మీ ఊర్లో గిట్ట ఇట్లా పీర్ల పండుగ జరిగితే మా వీడియో కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ మీ ఊర్లలో పీర్ల పండుగ ఎలా జరిగిందో కింద కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే సూపర్ జరిగిందన్న, ఎక్కడో అనుకోకండి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పొట్టిపల్లి గ్రామం. పొట్టిపల్లి గ్రామంలో పీర్ల పండుగ అంటే తగ్గేదేలే. ఒకసారి మీరు కూడా చూడవచ్చు, ఒకసారి ఎట్లా డ్యాన్స్ చేస్తుర్రు, ఎట్లా బాగా చేస్తుర్రు ఒకసారి మీకు కూడా తెలుస్తుంది ఆ పీరు కట్టడం కానీ.